మాది రూడ్బైలు సార్. రూడ్బైలు నుంచి డెలివరీకి జీమాడుగులు వచ్చింది. జీమాడుగులకు 5 నిమిషాలు కూడా ఉంచలేదు. ఉంచకుండా పాడేరు తీసుకెళ్ళారు. పాడేరు తీసుకెళ్ళి అక్కడ కూడా 5 నిమిషాలు ఉంచలేదు. వైజాగ్ కట్టేశారు. వైజాగ్ కట్టిన తర్వాత డెలివరీ అయిన తర్వాత నా బాబుని చూపెట్టలేదు. నన్ను కూడా ఇంకా అక్కడ నుంచి పంపించలేదు. అర్జెంటున 25వ తారీఖు దాకా అక్కడే ఉంచేశారు. ఆపరేషన్ చేయించుకోమనేసి ఆశను అక్కడి రోజే 2 రోజులే ఉండింది. డెలివరీ చేయడం 2 రోజులు ఉండి ఇంకా ఆశని వచ్చేసింది నాకు, నన్ను వదిలేసి. మా ఆయన కూడా నన్ను వదిలేసి వచ్చేసాడు.
అవునమ్మా, కేజీ బాబు నాకు ఇచ్చారు అంటే మా ఆయనకి ఇచ్చేమనిసి అన్నారు. నా బాబు అయితే 3 కేజీలు ఉంటారని చెప్పేసి మీరే అన్నారు.
అవును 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 సార్.
మరి నా బాబే 3 కేజీలు ఉంటారని చెప్పేసి మరి మీకెలా తెలుసు? మీ ఎదుటనే ఏమైనా కేజీలు ఏమైనా వేసారా?
నా ముఖాన్ని కేజీలు వేయలేదు, ఏమి వేయలేదు. కానీ నాకు ఎందుకంటే తల్లి బిడ్డ బరువులు పెట్టి ముందు నుంచి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఎన్ని కేజీలు బరువు ఉంటారన్నది నా ఇదిగో ఈ ఇద్దరు పిల్లలకి తెలుసు. ఎందుకంటే 2.5 కేజీలకి దాటారనమాట ఈ పాపలు ఇద్దరు కూడా. ఈ బుక్కుల్లో, పాత బుక్కుల్లో 2.5 కేజీలకి ఎగస్టే ఉన్నారు తప్ప, ఇప్పుడు ఈ బాబుకైతే చనిపోయిన పాప అయితే 2.5కి ఇంకా ఎగస్ట్గా ఉంది. దానికి ఇబ్బంది పడ్డాను, వీళ్ళకి కొద్దిగా ఇబ్బంది పడలేదు. ఇప్పుడు బాబుకైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే వాడు 3.5 కేజీలు ఉన్నాడు కాబట్టి కొద్దిగా డెలివరీకి ఇబ్బంది పడాను తప్ప నాకు ఏ ప్రాబ్లం లేదు. బాబు చనిపోలేదు. ఎందుకంటే తల్లి బిడ్డ కేజీలు అన్నది ప్రెగ్నెంట్లోనే తెలిసిపోద్ది అన్నమాట. ఆ బిడ్డ కేజీల్లోనే నేను అంత దారుణంగా కేజీ బాబిస్తే నా బాబుని నేను ఎలాగ అనుకుంటాను సార్? అంత తక్కువ బాబిస్తే.
అంటే మీ బాబు వెయిట్ అంతా మీకు తెలుసు.
అంతే సార్.
ఏంటమ్మా?
నేను బాబుని ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు 42 కేజీలు ఉన్నాను. 42 కేజీలు ఉన్నప్పుడు ఎన్ని కేజీలు పుడతాడు నా బాబు? 3 కేజీలే ఉంటాడు కదా. వీళ్ళకి 38 కేజీలు ఉన్నప్పుడు, ఈ పాపకు 38 కేజీలు ఉన్నప్పుడు 2 కేజీలున్నర పుట్టింది. ఈ పాప 35 కేజీలు. ఈ పాపము 2 కేజీల 50 గ్రాములు పుట్టింది.
అంటే కేజీ బాబునిచ్చి, అంటే కేజీ
ఆ బాబుకి ఇవ్వలేదు, నా బాబుకి అసలుకే ఇవ్వలేదు కూడా.
మీ బాబుని చూపించడమే లేదు.
చూపించడమే లేదు, ఇవ్వడమే లేదు. నా బాబు నాకు కావాలంటున్నాను ఇప్పుడు. నా బాబు నాకు కావాలి. ఆ కేజీ బాబు నాకు సంబంధం లేదు. నా బాబు నాకు కావాలి. 3 కేజీల బాబు నాకు కావాలి. అంతే.
అవునమ్మా, హాస్పిటల్లో 18వ తారీఖులో తీసుకెళ్ళారు అంటున్నారు. జీమాడుగులు అయితే అంబులెన్స్ ద్వారా మాకు తీసుకొచ్చి ఒక 5 నిమిషాలు కూడా ఉంచకుండా మళ్ళీ పాడేరు తీసుకెళ్ళిపోయాడు. పాడేరులో కూడా చూసారునా ఎటువంటి ఆ వైద్యము చేయకుండానే డైరెక్ట్గా కేజీహెచ్లో మాకు తీసుకెళ్ళడం జరిగిందని మీరే చెప్తున్నారు. మరి మీరు డెలివరీ అయినప్పుడు మీరు స్పృహలో ఉన్నారా?
స్పృహలోనే
మరి మీరు స్పృహలో ఉన్నప్పుడు ఆ బేబీని లేక మరి మీకు చూపించారా? మరి
చూపించలేదు. తీసుకెళ్ళారు తప్ప కానీ చూపించలేదు.
మరి ఎక్కడ తీసుకెళ్తున్నామని చెప్పేసి అన్నారు ఆ బేబీని?
ఎక్కడ తీసుకెళ్తున్నారో ఏడు సంగతో నాకు అది కూడా చెప్పలేదు. నన్ను కూడా ఇంకో రూమ్కి తీసుకెళ్ళిపోయారు.
వేరే వార్డులో షిఫ్ట్ చేశారు.
వేరే రూమ్లోను వేరే వార్డులోను తీసుకెళ్ళిపోయారు. బాబుని తీసుకెళ్ళిపోయారు, నన్ను తీసుకెళ్ళిపోయారు.
ఆహా! తర్వాత ఒక 2-3 రోజులు పోయిన తర్వాత మరి ఆ బేబీని మీకు చూపించారా మరి?
2-3 రోజులు పోయిన తర్వాత కూడా కాదు, వెంటనే అడిగాను అనమాట, నా బాబుని చూపెట్టండి అనేసి అంటే, నీ బాబు ఐసీలో పెట్టేసి ఇద్దామా అనేసి అన్నారు. అంటే నేను బాబు ఉన్నాడు కదా అనేసి నేను కామున్నాను. తెల్లవారితే ఎన్ని గంటలకో ఆశ సంతకం పెట్టి తీసుకున్నదంట. మరి నాకు తెలియదు.
హుహు. అప్పుడు మరి ఆశని అడిగారా మీరు? ఆశా వర్కర్‌ని అడిగారా?
ఆశ వాళ్ళకన్నా అడిగితే నీ బాబుని మీ ఆయన చేతిలో పెట్టేసామనేసి అన్నారు. ఆ బాబు కాడు, నా బాబు ఎటువంటి సంబంధం లేదు, అది కేజీ బాబు, నా బాబు 3 కేజీలే ఉంటాడు.
అయితే బాబునైతే చూపించారు.
ఆ బాబు అయితే వాళ్ళకి చూపెట్టారు కానీ నన్ను చూపించలేదు. నన్ను మా ఆయనకి ఇచ్చారంట, మరి ఇచ్చారు, మా ఆయనకి ఇచ్చారు.
మీ ఆయనకి చూపించారు. మీ ఆయనకి ఇచ్చారు.
కానీ నాకు ఆ బాబు చనిపోయిన బాబేనా, ఆ కేజీ బాబు అయినా ఆ బాబు కూడా నన్ను చూపెట్టలేదు, నా బాబు కూడా నన్ను చూపెట్టలేదు.
నిన్ను చూపించకుండానే ఆ వార్డులో ఉంచారు.
చూపించకుండానే చేసి అలాగా ఉంచేది.
హుహు. ఇప్పుడు పోలీస్ స్టేషన్‌లో దేనికొచ్చారు మరి మీరు?
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను సార్.
కంప్లెయింట్ తీసుకున్నారా మరి పోలీస్ స్టేషన్‌లో?
పోలీస్ స్టేషన్లో మొన్న వచ్చాను, తీసుకోలేదు.
ఆహా! ఎవరికి కంప్లెయింట్ ఇచ్చారు మీరు? ఎస్ఐ గారికా? సీఐ గారికా?
ఎస్ఐ గారికి
ఎస్ఐ గారికి మీరు ఆల్రెడీగా కంప్లెయింట్ అయితే ఇచ్చారు.
ఇచ్చేస్తే మళ్ళీ ఆశని మీ ఆయన్ని తీసుకుని రమ్మని మళ్ళీ ఇచ్చి పంపించేశారు.
ఆహా! మరి చెప్పారా మరి? మీ ఆయనకి, ఆశా వర్కర్‌కి?
చెప్పాను, ఈరోజు మళ్ళీ వచ్చాను, ఈరోజు మళ్ళీ వచ్చాను. వస్తే మీ ఆయనకి మీ ఆశకి చెప్పండి అనేసి ఫోన్ చేసి ఇప్పుడు రప్పిస్తున్నారు.
ఇప్పుడు రప్పిస్తున్నారా?
ఇప్పుడు రప్పిస్తున్నారు.